ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కౌశికి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇంకా డాక్టర్ వచ్చి టెస్ట్ చేసి ఇంకా ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఇంకా నిషిక, వైజయంతి, కమలాకర్, యువరాజ్ వాళ్ళు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా సుధాకర్, సురేష్, జగదాత్రి, కేదార్ వాళ్ళేమో చాలా సంతోషంగా ఉంటారు. కౌశికి మాత్రం ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. సురేష్ చాలా హ్యాపీగా కౌశికి దగ్గరికి వచ్చి ఇంకా thanks అని చెప్తాడు. డాక్టర్ దా జాగ్రత్తలు చెప్పి ఇంకా వెళ్ళిపోతుంది. అందరూ వచ్చి కంగ్రాట్స్ చెప్తూ ఉంటే ఇంకా యువరాజ్, వైజయంతి, నిషి వాళ్ళు మాత్రం విష్ చేయకుండా ఉంటారు. ఇంకా సుధాకర్ చెప్పడంతో వచ్చి ఇంకా కంగ్రాట్స్ అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత అందరూ కలిసి బాధపడుతూ ఉంటారు. వైజయంతి తల తిక్క నాయాల ఎప్పుడు ఏదో తింగర పని చేయడం, అందరి దగ్గర దెబ్బలు తింటూ ఉంటావు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా బూచి అది కాదు అత్తయ్య అని అంటే ఇంకా వైజయంతి నువ్వు మాట్లాడకుండా ఆ మూలను కూర్చో అని అంటుంది. ఇంకా బూచి మూల అని అంత తక్కువ చేసి మాట్లాడకండి అత్తయ్య, మనం ఏం చేయకుండా జరిగేవి చూస్తూ ఊరుకుంటే మీరు రావాల్సింది కూడా ఆ మూలకే అని చెప్పి బూచి అంటాడు. ఇంకా నిషి వినడానికి కష్టంగా ఉన్నా ఊహించుకోవడానికి భయంకరంగా ఉన్న అన్నయ్య చెప్పింది నిజమే అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇంకా కాచి అసలు అక్క నెల తప్పడం ఏంటి పెద్దమ్మ, విడ్డూరం కాకపోతే అని చెప్పి అంటే ఇంకా వైజయంతి రెండు నెలల ముందు వరకు ఆ సురేష్ పేరు చెప్తేనే కౌశికి మండి పడిపోయేది, ఇప్పుడు నెల తప్పడాలు ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కౌశికి మగపిల్లాడు పుడితే మన పరిస్థితి ఏంటని చెప్పి ఆలోచిస్తారు. ఇంకా ఇంతలో ఆ బిడ్డను పైలోకానికి పంపించాలని చెప్పి నిషి అంటుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా వైజయంతి మంచి ఐడియా అని ముందు ఆ పనిలో ఉండమని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత దాత్రి హారతి తీసుకువచ్చి ఇంకా కౌశికి దిష్టి తీస్తుంది. వైజయంతి, నిషి మాత్రం మీ సంతోషం ఎన్ని రోజులు ఉంటుందో చూస్తామని చెప్పి అనుకుంటారు. ఇంకా దాత్రి అందరికీ స్వీట్స్ తీసుకొచ్చి ఇస్తుంది. దాత్రి మాకు బుజ్జి మేనల్లుడు ఇవ్వమని చెప్పి అడుగుతుంది. ఇంకా సురేష్ కూడా మా సంగతి సరే, మీరు కూడా మాకు బుజ్జి మేనకోడల్ని ఇవ్వాలని చెప్పి ఇంకా అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వైజయంతి ముందు బిడ్డను పుట్టనివ్వండి అనగానే ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంతలో ఇంకా నిషి మాట మార్చి అందరికీ ఏదో సర్ది చెప్తూ ఉంటుంది. ఇంకా సురేష్ వాళ్ళమ్మ ఆదిలక్ష్మి వాళ్ళ చెల్లి ఇంకా ఇంటికి వస్తారు. వాళ్ళని చూసి వైజయంతి ఇంకా షాక్ అవుతుంది. ఇంకా వైజయంతి ఆదిలక్ష్మి వచ్చింది ఏంటి, చీర సారా తీసుకొని కోడలతో కలిసిపోవడానికి వచ్చిందా, ఇంత దూరం వచ్చి ఇంట్లోకి వచ్చేసిందంటే పరిస్థితి చేజారిపోయినట్లే అని చెప్పి అనుకుంటుంది. ఇంకా కమలాకర్ వదిన అదే జరిగితే మన ఇన్నాళ్ళ కష్టానికి ఫలితం లేకుండా పోతుంది వదిన, అందరూ కలిసిపోతే ఇక కౌశికి మనతో అవసరం ఉండదు, ఈ కోటలో మనం ఉండలేము అని చెప్పి అంటాడు. ఇంకా యువరాజ్ వాళ్ళు ఎంత ప్రేమతో వచ్చినా పశ్చాత్తాపంతో వచ్చినా అక్క వాళ్ళ ముఖం కూడా చూడదు అని చెప్పి అంటాడు. ఇంకా ధాత్రి అన్నయ్య ఎవరో వచ్చారో చూడండి అని చెప్పి అంటే ఇంకా ఆదిలక్ష్మి వైజయంతి గారు ఎలా ఉన్నారు అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి బాగుండంలే కానీ చాలా ఏళ్ళకు గుర్తొచ్చినట్టున్నాము అని చెప్పి అంటుంది. ఇంకా సుధాకర్ బాగున్నారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఆదిలక్ష్మి బాగున్నామండి, ఎలా ఉన్నారు కౌశికి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కౌశికి బయటికి వస్తుంది. ఎందుకు వచ్చారని చెప్పి అంటుంది. ఇంకా భాగ్యలక్ష్మి అదేంటి వదిన అలా అంటున్నారని అంటే ఇంకా వైజయంతి ఇంకేమనాలమ్మి, ప్రేమగా పలకరించాలా హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలా అని అంటుంది. ఇంకా వైజయంతి కోపంగా ఆదిలక్ష్మి భాగ్యలక్ష్మిలను తిడుతూ ఉంటుంది. అయితే రెండు రోజుల్లో అమ్మ నాన్న షష్టి పూర్తి వదిన, అందుకే మిమ్మల్ని పిలవడానికి వచ్చాము అనగానే ఇంకా కౌశికి ఏంటిది కొత్తగా, బయటికి వెళ్ళండి, మీరు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా నేను నా కూతురు బాగానే ఉన్నాం అని చెప్పి ఇంకా వాళ్ళని తిడుతూ ఉంటుంది Kaushiki. Thank you for watching. Please subscribe my channel.